ఓకే. చేద్దాం.
ఈ రాళ్ళు మన దగ్గర దొరకవు.
దొరకదు. ఏం రాయి అంటారు? పేరేమన్నా చెప్పు.
అది అక్కడ కొండరాయి, తిరుపతి కొండరాయి. మన కొండరాయి కాదు, మనది అసలు సరిగ్గా మెదగదు, అరిగిపోతుంది తొందరగా.
మధ్యలో ఏం పెట్టరా?
మధ్యలో ఉంది అదిగో. ఇది అడుగున గోతాం వేసి ఇట్లా తిప్పాలి. ఉంది కాసేపు బియ్యం. కాసేపు బియ్యం కూడా ఉంది.
హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. చాలా రోజులైందండి మీ ముందుకి కొత్త వీడియోతో వచ్చి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను దేవుడి దయ వల్ల. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు రోలు, రోకలి, తిరగలి కొత్తవి కొనుక్కొని వాటిని వాడుకోబోయే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను మీకు. చూడబోయే ముందు నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్టుని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. అలాగే వీడియో కూడా ఒక్క లైక్ చేయండి. తను మా మేడండి. చిన్న పిల్లప్పటి నుంచి మా ఇంట్లోనే ఉండేది. ఈ మధ్య వేరే అమ్మాయితో పని చేయించుకున్నాను. ఇప్పుడు మళ్ళీ తినే వచ్చింది. తిను తిరుపతి నుంచి, తిరుపతి కొండ రాయి ఉంటుంది కదండి, ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఆ రాయితో చేసిన తిరగలి, రోలు, రోకలి అక్కడి నుంచి నాతో ఎంతో ఇష్టంతో తిను తీసుకొని వచ్చిందండి ట్రైన్లో. కానీ చూడటానికి చాలా చిన్నగా ఉన్నాయి అనుకుంటున్నారేమోనండి మీరు. ఆ తిరగలైతే ఎంత బాగా పడుతుందో. నేను ముందు ముందు అప్కమింగ్ వీడియోస్లో మీకు కందులు, ఇంకా మినుములు అలాంటివన్నీ కూడా అందులో ఇసిరి చూపిస్తాను. చూడండి, చాలా ముద్దుగా బుజ్జిగా ఉంది కదండి. అందులో వేసి మనం ఏదైనా సరే కొత్తది కొనుక్కున్నప్పుడు ఆ రాయికున్న కక్కు, ఆ నలుపు అంతా పోయి స్మూత్గా వస్తే అవి బాగా పడతాయి అని చెప్పి ఇలా మనం ముందుగా కొంచెం బియ్యం కానివ్వండి, అవి వేసి ఇసక కానీ అలా తిప్పితే ఆ బ్లాక్నెస్ అంతా పోతుందండి. చూడండి, అలా తిప్పుతుంది. అవి మనం పడేయాలన్నమాట, అవి వాడుకోకూడదు. అలా చేసిన తర్వాత బాగా ఆ డస్ట్ అంతా పోయిన తర్వాత మాత్రమే మనం ఈ తిరగల్ని వాడుకోవాలి. ఎంతండి, జస్ట్ ఒక 7-8 పిడికిళ్ళు బియ్యాన్ని అలా విసిరితే చూడండి ఎంత నల్లగా వచ్చాయో మీరు గమనిస్తున్నారా?
అంటే గట్టి బియ్యం కదా ఆంటీ, మరి దుమ్ము పడుతుంది
అలా గట్టిగా ఉండే వాటితోటే తిప్పాలంటండి తను చెప్తుంది.
వస్తుంది కదా.
అంటే నాకంటే మా అమ్మోళ్ళకి బాగా తెలుసండి, నాకంటే దీనికి బాగా తెలుసు అనమాట. ఇది పెద్ద ఆరిందలాగా అన్నీ నేర్చేసుకుంది పెళ్ళి అవ్వగానే. ఇక ముందు ముందు కూడా పక్కన రోలు కూడా కనిపిస్తుంది కదండి. ఆ రోట్లో నూనె లేకుండా పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు, ఆరోగ్యానికి సంబంధించిన పచ్చళ్ళు చాలా బాగా చేస్తుందండి. తన పేరు లక్ష్మి. ఆ అమ్మాయి అప్కమింగ్ వీడియోస్లో మీకోసం రోటి పచ్చళ్ళు నీట్గా స్నానం చేసి వచ్చి రెడీ అయ్యి తను చేస్తుందండి.
బియ్యం
కానీ మీరు మా లక్ష్మిని చూసి ఆ పచ్చళ్ళు ఎలా చేస్తుందో, బాగా చేస్తుందా అని మాత్రం అనుకోవద్దు.
ఎక్కువ ఉంటాయి కదా, బియ్యం ఎక్కువ పడతాయి పప్పులు.
చాలా సూపర్ సూపర్గా చేస్తుంది. అవి మీరు చేసుకొని తింటేనే మీకు తెలుస్తుంది. చెయ్యకముందు తినకముందే నేను మీకు నోరూరేలాగా చెప్తున్నాను అంటే నమ్మకంతో నేను తిన్నాను కాబట్టి, చేపించుకొని తింటున్నాను కాబట్టే చెప్తున్నానండి మీకు. అంత అమోఘంగా ఆరోగ్యంగా చేసి పెడుతుందండి మా లక్ష్మి. కొద్దిగా రాయి అరిగి పైన ఉన్న డస్ట్ అంతా పోయేలాగా మనం ఇలా యూస్ చేసుకున్న తర్వాతే మనం తినటానికి ఉపయోగించుకోవాలండి. తినేటివి మనం తిప్పుకోవాలి ఈ తిరగల్లో. అయిపోయాయండి. ఇలా ఒక 2-3 సార్లు కనుక చేస్తే ఆ తిరగలనేది నీట్గా క్లీన్ అయిపోతుందంట.
చూసావా ఎట్టొచ్చిందో?
చూడండి, ఆ తిరగలతో మనం తెల్లగా ఉన్న బియ్యాన్ని తిప్పాం కదా, ఎంత డస్ట్ అనేది వచ్చిందో చూడండి.
మరి ఎట్టే వచ్చింది మరి.
అవి ముందు అలా గట్టిగా ఉన్న ఏవైనా సరే తిరగలతో తిప్పి ఆ తర్వాతే మనం యూస్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆ తిరగల్లో విసిరిన వాటినే ఈ రోట్లో కూడా వేసుకొని మనం దంపుకుందాము. ఆ రోట్లో కూడా అలాంటి డస్టే ఉంటుంది కదా, అదంతా వదిలిపోతుందన్నమాట. అలా అనాలా?
హ్మ్.
ఆ రాయికున్న
ఇసుక పోసైనా దంచుకోవచ్చు, ఇసుకైనా దంచుకోవచ్చు.
ఇసుకైనా
2 టమాటాలు, ఒక ఉల్లిపాయ వేసి దంచుకోవచ్చు.
ఆ బ్లాక్ అంతా దాంట్లోకి పోద్ది.
మొత్తం పోయి అప్పుడప్పుడు ఏం చేయాలంటే దీని చుట్టూ కడుక్కొని నూనె పూసుకొని పెట్టుకోవాలి.
ఓహో!
అంటే రాళ్ళు ఏమన్నా ఉన్నా రాకుండా ఉంటాయి.
ఈ రోకలు చూపించు ఒకసారి బాగా అట్ట పడుకోబెట్టి. ఎంత రోకలు చాలా బాగుంది. ఈ రోకలి రోలు ఎంత రేట్?
రెండు కలిపి 500.
రోకలి రోలు
అసలు రేట్ అయితే 800.
500కి ఇచ్చారు.
500.
ఆ తిరగలి?
తిరగలి 1000 రూపాయలు చెప్పారు, 500కి ఇచ్చారు ఇది కూడా.
ఓకే. రెండు 500 500.
కానీ మన దగ్గర దొరకవు.
అదే తిరుపతిలో బాగా అక్కడైతే బాగుంటాయి కదా. ఇక్కడ మాకు ఒంగోలులో అయితే వేలల్లో చెప్తున్నారు. ఆ రాయి కూడా అస్సలు బాగోటలేదు, రోలు కూడా సరిగ్గా చేయటం లేదండి. తిరుపతిలో రోలు రోకలి తిరగలి ఎంత బాగున్నాయో కదా.
రోలు రోకలి తిరగలి చూశారు కదా, చాలా ముచ్చటగా ముద్దుగా ఉన్నాయి కదండి. లక్ష్మీదేవి మన ఇంట ప్రత్యక్షమయ్యి ఉండాలి అంటే ప్రతి ఇంటిలోనూ రోలు రోకలి తిరగలి చాట కూడా ఉండాలండి. నేను చాట కూడా ఈసారి అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. ఇవి గనక మన ఇంట్లో ఉంటే లక్ష్మీ కటాక్షం అనేది మన ఇంట ఎప్పుడూ ఉంటుందండి. లక్ష్మీదేవి తాండవిస్తూ ఉంటుంది. అలాగే డబ్బుకు కూడా లోటు లేకుండా ఉంటుంది. వాటిని పదిలంగా పెట్టుకొని ఆ రోట్లో మనం బాగా పచ్చడి, రోటి పచ్చడి చేసుకొని తింటే ఎంతో ఆరోగ్యం అండి. ఆ రాయి నుంచి మనం నూరుకొని తిన్న పచ్చడి వల్ల. అదే మనం మిక్సీలో వేసుకుంటే కరెంటు వేడికి వాటికి హెల్త్కి మంచిది కాదండి. అందుకే జనాలందరికీ కూడా ఇప్పుడు విపరీతమైన అనారోగ్యాలు వస్తుంది కూడా. పాతకాలం పద్ధతుల్లోకి అందరమీ వద్దాము. మేమైతే ఎక్కువగా రోటి పచ్చళ్ళే చేసుకుంటాము. ఇక నుంచి అప్కమింగ్ వీడియోస్లో మీకోసం రోటి పచ్చళ్ళు అప్పుడప్పుడు బాగా ఎక్కువగానే చూపిస్తూ ఉంటానండి. ఆ రోట్లో పచ్చడి చేస్తే ఎలా ఉంటుంది అనేది, ఆ తిరగల్లో పప్పుల్ని మనం తిప్పితే మనం ఎలా చేసుకోవచ్చు అనేది, మనకి ఆరోగ్యకరమైన ఆహారం కోసం నేను వాటిల్లో చేసిన ఫుడ్ని మీకు నేను చూపిస్తానండి. రోట్లో చేసిన రెసిపీస్ అయితేనేమి, తిరగల్లో చేసిన పప్పులు అయితేనేమి, అవన్నీ కూడా మీకు చూపించడం కోసమే నేను అవి. నా ఇంట్లో చాలా రోళ్ళు ఉన్నాయండి, కానీ తిరగలు కూడా మా అత్తగారింట్లో అలా పెద్దవి ఉన్నాయి. అంత పెద్దవి అంటే మన బలం సరిపోదు కదా, అందుకని మా మేడు చిన్న అమ్మాయి దగ్గర నుంచి ఆ అమ్మాయి నా ఇంట్లోనే ఉండేదండి. ఇప్పుడు పెద్దయి పెళ్ళై పిల్లలు వచ్చారు ఆ అమ్మాయికి. తను నాకు తిరుపతి నుంచి ఆ రోలు రోకలి తిరగలి నా మీద ఇష్టంతో తీసుకొచ్చిందండి. పాపం ట్రైన్లో పెట్టుకొని నా కోసం తీసుకొచ్చింది. అందుకే తను చూపించింది ఆ రోట్లో వేసి ఆ బియ్యము అవన్నీ కూడా ఆ డస్ట్ పోవాలి అంటే మనం ముందుగా అలా చేసుకోవాలి. కాబట్టి చూశారు కదా, మీకు కూడా కావాలి అంటే అలాంటివి తెచ్చుకొని ఆరోగ్యకరమైన రోటి పచ్చళ్ళు చేసుకొని తినండి. ఇప్పుడు ముఖ్యంగా ఏంటి అంటే వాటి కాస్ట్ అనేది వీడియోలో చూసి మీరు ఎవరైతే నేను వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నానండి, ఆ వాట్సాప్ నెంబర్కి మీరు దాని కాస్ట్ ఎవరైతే పెడతారో వాళ్ళందరిలో నుంచి నేను ఆ నెంబర్లన్నీ నోట్ చేసుకొని మీకు లైవ్ వీడియోలో లాటరీ తీస్తానండి. ఇద్దరికి మాత్రం హెయిర్ ఆయిల్ బాటిల్స్ నేను ఫ్రీగా పంపించడం జరుగుతుంది. మీరు ఎవరైతే ఆ రేటు కరెక్ట్గా చెప్పి నాకు వాట్సాప్లో వాళ్ళ ఫోన్ నెంబరు పేరు పెడితే చాలండి. వాళ్ళు ఎవరైతే విన్ అవుతారో లాటరీలో స్లిప్పులు రాసి స్లిప్పులు తీస్తాను. ఎవరి నెంబర్ అయితే 2 నెంబర్లు వస్తాయో first second Padma's hair oil అనేది మీకు ఫ్రీగా పంపించడం జరుగుతుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క బాటిల్ పంపిస్తానండి ఫస్ట్ సెకండ్కి. తప్పకుండా ఈ వీడియోని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ కొట్టి దాని కాస్ట్ రోలు రోకలి తిరగలి కాస్ట్ ఎంతో నాకు వాట్సాప్లో మీరు మెన్షన్ చేయండి. నేను ఎంత చెప్పానో రేట్ నేనే చెప్పేస్తానండి. మీరు చూసి అందులో మీ నెంబరు పేరు మేము చూసాము అని పెడితే చాలండి. రేట్ నేనే చెప్పాను కాబట్టి ఆ నెంబర్లన్నీ కూడా నేను లాటరీ తీస్తాను. వాళ్ళల్లో విన్ అయిన వాళ్ళకి ఇద్దరికి హెయిర్ ఆయిల్ పంపిస్తానండి. పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది మీకు విపరీతంగా హెయిర్ ఫాల్ అవుతున్న వాళ్ళందరూ కూడా వాడుకోవచ్చండి. మన పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఎలా వ్యాపించిందో మీ అందరికీ తెలుసండి. నేను మీకోసం జెన్యూన్గా అందిస్తున్నాను. ఎంతోమంది హెయిర్ లాస్ అవుతూ ప్రతిరోజు కూడా నాకు చెప్పి ఎంతో బాధలు పడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ వాళ్ళ బాధలకి విముక్తి కోసం పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ఇది మీరు ఒక్కసారి తీసుకొని మా దగ్గర వాడుకున్న తర్వాత ఇక మీరు ఆపేసుకోవచ్చండి. ఇది కంటిన్యూగా బార్కి వాడాలేమో, ఇది ఆపేస్తే హెయిర్ ఫాల్ విపరీతంగా ఉంటుందేమో అనేది అస్సలు మీకు ఆ భయము బెంగ అవసరం లేదండి. ఒక్కసారి తీసుకొని మీరు వాడుకున్న తర్వాత ఇక స్టాప్ చేసేసుకోవచ్చు. మీరు వాడుకునే హెయిర్ ఆయిల్ అయినా వాడుకోవచ్చు. లేదు ఇది చాలా బాగుంది కదా, ఇదే మనం కంటిన్యూ ఎందుకు చేసుకోకూడదు అని అనుకుంటే కనుక ఇదే కంటిన్యూ చేసుకోవచ్చండి. పెద్ద కాస్ట్ కూడా ఎక్కువ కాదు. ఇది బుక్ చేసుకొని ఆడ మగ తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు. చిన్న చంటి పిల్లల దగ్గర నుంచి మంత్స్ బేబీ దగ్గర నుంచి కూడా అందరు వాడుకోవచ్చు. ఇది రోజు నిత్యం మీ తల మీద పెట్టుకొని ఉంచుకోవచ్చు. వారానికి ఒకసారి తలస్నానం చేయొచ్చు. ఇది ఎలా పెట్టుకోవాలి అలా పెట్టుకోవాలి అనే సందేహం కూడా మీకు అక్కర్లేదండి. మీకోసం నేను జెన్యూన్గా అందిస్తున్న పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ఇది ప్రపంచ వ్యాప్తంగా వ్యాపించింది. మన హెయిర్ ఆయిల్ అనేది తీసుకున్న వాళ్ళైతే ఎంతో ఆనందంతో సంతోషంతో చాలా హ్యాపీగా హ్యాపీగా ఉన్నారండి. వాళ్ళ హెయిర్ని పోగొట్టుకోకుండా పోతున్న జుట్టుని నిలుపుకొని ఎంత హ్యాపీగా ఉన్నారంటే, జుట్టు అనేది ఒకసారి కోల్పోయాము అంటే 10 వెంట్రుకలు రాలినాయి అంటే మనకి తిరిగి వచ్చేది 4 మాత్రమేనండి. అలా జరగకుండా ముందే కనుక మీరు హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకోవాలి అనుకుంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ని వాడుకోండి, మీ జుట్టుని కాపాడుకోండి. ఇక ఆలస్యం చేయకుండా త్వరపడండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఫోన్పే గూగుల్ పే మాత్రమే ఉంది. వెంటనే మీ ఇంటికి కొరియర్ ద్వారా వచ్చేస్తుంది.
చూశారు కదండి, మా లక్ష్మి తమ్నేల్ కోసం ఫొటోస్ తీయమంటే అవి పట్టుకుంటాను అంటే మొయ్యలేవు అని అది భయపడుతుంది. కానీ నేను మోస్తానులే అని తీసుకొని ఫొటోస్ దిగుతున్నానండి. చూశారు కదండి, కొత్తది ఏదైనా రోలు తిరగలి అలాంటివి మీరు కొనుక్కుంటే కనుక ఇలానే శుభ్రం చేసుకొని మీరు తర్వాత వాడుకోండి. ఇక అప్కమింగ్ వీడియోస్లో మా రోటి పచ్చడితో మీ ముందుకు వస్తాము.
ఓకే అండి, చూశారు కదండి రోలు రాకలి తిరగలి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ కొట్టి ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ని నేను కోరుకుంటున్నానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.